బాబు గారు విడుదల చేసిన ఎమ్మెల్సీ లిస్టు చూసి కూటమి నేతలు చాలామంది షాకుకు గురయ్యారు. కొంతమంది కళ్ళగనుంటారు. సో ఈసారైనా పోనీ ఒకసారి కాకపోయినా ఒకసారైనా బాబు గారు కనికరించి ఈ ఎమ్మెల్సీ లిస్టులో నా పేరు వస్తుందని చెప్పి చాలామంది ఆశలు పెట్టుకున్నారు. సో ముఖ్యంగా మనం ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే పిఠాపురం నుంచి వర్మ గారి పేరు వస్తుందని చెప్పి చాలామంది ఆశలు పడి ఉన్నారు, ఏది వర్మ గారి వర్గం. కానీ ఆ లిస్టు చూసినాక వర్మ గారి పేరు అసలు లేదు. ఓకే, గతంలో కానీ చూసుకుంటే బాబు గారు బహిరంగంగా వర్మ గారికి మాట ఇచ్చాడు. కొన్ని వేల మంది సమక్షంలో వర్మ గారు ఈసారి ఎమ్మెల్యేగా రానే రాలేకపోతున్నాడు, అందుకని పార్టీ వర్మ గారికి అండగా ఉంటుంది. సో మన పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎమ్మెల్సీ లిస్టు వదిలిన ఫస్ట్ టైం ఫస్ట్ లిస్టులోనే వర్మ గారి పేరు ఫస్ట్ ఉంటుందని చెప్పాడు. కానీ ఈ లిస్టు చూసినాక బహుశా వర్మ గారికి కూడా షాక్ అయిపోయి ఉంటాడు. ఆల్రెడీ షాక్ అయిపోయాడు వర్మ గారు, కానీ ఇప్పుడున్న పరిస్థితిలో అట్లా సానుకూలంగా మాట్లాడాలి. సరే, పవన్ గారు కూడా మాటిచ్చారు, వర్మ గారు చాలా మంచి వ్యక్తి, హార్డ్ వర్క్ చేస్తాడు, వర్మ గారి గురించి నేను పాజిటివ్గా బాబు గారి దగ్గర తీసుకెళ్ళి వర్మ గారికి మద్దతుగా నేను బాబు గారి దగ్గర నా విన్నపం వినిపిస్తానని చెప్పి అన్నాడు. ఓకే, బాగానే ఉంది. కానీ బాబు గారు ఆ రోజు బహిరంగ ఇచ్చిన మాట ఈరోజు నిలబెట్టుకుంటే బాగుండేది. ఎందుకంటే బాబు గారు బహిరంగ చెప్పిన మాటని ఈరోజు మాట తప్పాడు మొదటిసారి. అయినా సరే వర్మ గారు దానికి సానుకూలంగా స్పందించి, సో బాబు గారితో నాకు చాలా అనుభవం అనుబంధం ఉంది, నేను ఆయనతో ఎన్నో సంవత్సరాల నుంచి జర్నీ చేస్తున్నా, సుమారు ఇరవై సంవత్సరాల పైనుంచి ఆయనతో జర్నీ చేస్తున్నా. ఈ ఎమ్మెల్సీ రాకపో రాకపోవడం వల్ల నేనైతే ఏం బాధపడట్లేదు. బహుశా నా వర్గం ఎవరైనా బాధపడుంటే క్షమించండి, మీరు తొందరపడి ఎవరు కూడా మాట్లాడొద్దని చెప్పి వర్మ గారు స్టేట్మెంట్ ఇచ్చాడు. ఓకే, బాగానే ఉంది. కానీ వర్మ గారికి అయితే ప్రజెంట్ లోపలైతే బాధ ఉంది, మనం అది కూడా ఎందుకు చెప్పుకోకూడదు. వర్మ గారికి లోపల ఆవేదన ఉంది, కానీ బయటకు వచ్చినాక ఇలా చెప్తున్నాడు. బహుశా నాకు తెలిసి పార్టీ ఆఫీస్ నుంచి వర్మ గారికి కొన్ని ఫోన్లు వెళ్ళిపోయండి. వర్మ గారు మీరు ఆవేశపడకండి, తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు, పార్టీ మీకు అండగా ఉంటుంది, ఇప్పుడు కాకపోయినా రెండోసారి అయినా సరే మీకు ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం ఉంది, ఇస్తాం కూడా అని చెప్పి బహుశా ఎమ్మె వర్మ గారికి ధైర్యం చెప్పు ఉండాలి. ఏదేమన్నా కానీ వర్మ గారు దాన్ని సానుకూలంగా తీసుకొని ఆయన బహిరంగ ఈరోజు మళ్ళీ ప్రెస్ మీద మాట్లాడడం చాలా సంతోషకరం. కానీ ఈ లిస్టు బాబు గారు విడుదల చేసినప్పటి నుంచి ప్రతిపక్ష నేతల మటుకి గతంలో వర్మ గారిని పక్కన పెట్టుకున్న బాబు గారు ఏం బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చాడు, అదేవిధంగా బాబు గారి తర్వాత పవన్ గారు వర్మ గారిని ఎన్నికల ప్రచారానికి ఉపయోగించుకొని హీరో టిష్యూ పేపర్ మాదిరిగా పక్కన పెట్టేశాడు అని చెప్పి వీళ్ళు ట్రోలింగ్లు చేస్తున్నారు. మన ప్రతిపక్షానికి ఫస్ట్ కంటెంట్ ఇదే ఉంటుందన్నమాట. ఏదో ఒక విధంగా వర్మ గారిని కూటమిలోంచి బయటికి లాగాల, వర్మ గారితో కూటమి నేతల మీద రెచ్చగొట్టే విధంగా ప్రెస్ మీట్లు పెట్టాలని చెప్పి కొంచెం ట్రై చేసి ఉంటారు వీళ్ళు. కొంచెం అలుగు ఉన్నాడు కదా వీళ్ళు, కొంచెం రెచ్చగొట్టి మా సైడ్ వచ్చేసి అని చెప్పి కూడా కొంచెం వెళ్ళిపోయి ఉంటాయి సంకేతాలు ఆల్మోస్ట్. కానీ వర్మ గారు వాటికి లొంగల, వాళ్ళ మాటలు కూడా వినల. కానీ మనోళ్ళ మట్టికి వైసీపీ సోషల్ మీడియాలో విచ్చలవిడిగా ట్రోలింగ్ చేసుకుంటూ ఉన్నారు. చేసుకోండి, తప్పులేదు. మీ వర్క్ ఏంది ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ట్రోలింగ్ చేసుకోవడం, అధికార పార్టీని ఇష్టానుసారంగా కించపరిచే విధంగా మీరు పోస్టులు పెట్టుకోవడం. సో అలాంటి వాటి వల్ల కూటమి పార్టీకి అయితే వచ్చే నష్టం అయితే అసలు లేదు. మీకేమైనా లాభం జరిగితే మంచిదే, కానీ కూటమి పార్టీకి అయితే ఎటువంటి నష్టం జరగదు. సో పవన్ గారు కూడా మీద పవన్ గారు పూర్తిగా ఈ విషయం మీద స్పందించి, ఎందుకంటే ఆల్రెడీ పిఠాపురం టికెట్ వర్మ గారికి ఇవ్వాలి లెక్క అయితే, కానీ పవన్ గారికి ఇచ్చారు. ఏదేమన్నా కానీ పవన్ గారు కూడా కొంచెం సానుకూలంగా స్పందించి వర్మ గారికి ధైర్యం చెప్పి రెండోసారి అయినా సరే ఆ సెకండ్ లిస్ట్ వదిలినప్పుడు వర్మ గారికి ఎమ్మెల్సీ సీటు ఇచ్చే అవకాశం చేయండి. ఎందుకంటే పాపం ఆయన మీకోసం ఎమ్మెల్యే టికెట్ వదులుకొని ఆయన పార్టీ ఎలా అయినా సరే ఆ నియోజకవర్గంలో కూటమి జెండా ఎగరేయాలని చెప్పి ఎంతో కష్టపడ్డ వ్యక్తి ఆయన. ఆయన టికెట్ ఇవ్వకపోయినా సరే మిమ్మల్ని గెలిపించాలని చెప్పి చాలా కష్టపడ్డాడు ఆయన. ఆయన వర్గం కూడా రాత్రింబగళ్ళు కష్టపడింది. అలాంటి వర్మ గారిని మనం పక్కన పెట్టద్దు. అలాంటి వర్మ గారితోటి పార్టీకి ఇంకా చాలా అవసరం ఉంది. వర్మ గారితో ఉంది, వర్మ గారి వర్గంతో ఒకటి ఉంది. అలాంటప్పుడు వర్మ గారిని పూర్తి స్థాయిలో ఆయనకంటే ఒక గుర్తింపు ఇచ్చి ఆయనకు ఒక గౌరవాన్ని ఇవ్వండి. Thank you.